ఆ, ఈ
మన ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
మళ్ళీ జగన్ గారు వస్తేనే బాగుంటుందండి.
దేనికనండి?
అంటే ఇవాళ ముసలోళ్ళు పింఛనీలు లైన్లో నిలబడి తీసుకునే రోజులు ఇంతవరకు అండి. ఇప్పుడు అలా కాదు, ఇంటింటికి వెళ్ళి గడప గడపకి తెల్లవారుజామునే పింఛనీలు ఇస్తున్నారండి.
ఉమ్.
తర్వాత రేషన్ కూడా ఇంటింటికి రేషన్ కూడా సప్లై చాలా బాగుందండి.
ఉమ్.
ఆటో వాళ్ళకి కూడా పదివేలు వేసి మేలు చేస్తున్నారండి.
ఉమ్.
ఇవన్నీ కూడా మళ్ళీ ఆయన వస్తేనే బాగుంటుంది, జగన్ అన్న వస్తేనే.
మరి పథకాలు ఇవన్నీ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ అంతా అప్పుల్లో ముంచేసాడని చంద్రబాబు గారు అంటున్నారు కదండి.
అవన్నీ ఉత్తు మాటలండి. ఇప్పుడు ఇన్ని రోజులు ఆయన ఉంచింది లేదండి. ఇలా కొత్తగా ఏ
అయితే ఈసారి ప్రభుత్వం కూడా జగన్ గారి ప్రభుత్వం వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నారు.
జగన్ వస్తేనే బాగుంటుంది.
ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదండి.
కలిసినా ఏమవుతుంది, వంద సీట్లు గ్యారెంటీగా ఈయనకే వస్తాయండి ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
ఎమ్మెల్యే గారు అంటే అంటే కొట్టు సత్యనారాయణ, ఇప్పుడు కొట్టు సత్యనారాయణ గారు ఎలాగుంటుందని తెలియదు, కానీ పైన అయితే సీఎం అయితే జగన్ అన్న.
జగన్ గారా చంద్రబాబు గారా?
ఆ, అనుకో చంద్రబాబు జగన్ గారే బాగుంటున్నారు.
దేనికనండి?
దేనికనండి అవన్నీ తెలియదు, మరి చదువు గట్రా ఏం లేదు.
అంటే పథకాలు ఇవన్నీ బాగా అందుతున్నాయండి.
ప- పథకాలు ఈ వరకు వచ్చి ఇప్పుడు వస్తలేదు, పది నెలల మట్టి
పెన్షన్ అయ్యి బాగానే ఏం వస్తలేదా?
అసలు ఏమీ వస్తలేదు, వస్తలేదు.
అన్నీ ఆపేశారా? మరి వాలంటీర్లు పట్టించుకోవట్లేదండి మిమ్మల్ని?
అన్నీ ఆపేసారు. వారంటే అమ్మ అంటున్నారు అంటున్నారు అంతే అండి. ఇక అప్పుడు వస్తాయి, వచ్చే నెల వస్తాయి, వచ్చే నెల వస్తాయని చెబుతున్నారు అంతే. ఇప్పుడు ఏడాది మడి చేస్తున్నారు అలాగే ఏకంగా
సంవత్సరం నుంచి చెప్తున్నారు కానీ వాళ్ళు పట్టించుకోవట్లా.
పట్టించుకోవట్లేదు.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
అక్కడ మా ఊరండి గణపురం అండి, ఆయనండి వాసుబాబు.
ఎవరు?
వాసుబాబు
ఆయన గారు మంచిగా చేస్తున్నారా?
అంటే
మంచిగా చేస్తున్నారా ఆయన గారు?
ఏదో చేసేవాడు చేస్తున్నాడండి.
అంటే రోడ్లు వేయటం కానీ, ఇంటింటికి తిరిగి సమస్యలు అన్నీ తెలుసుకోవడం కానీ బాగానే చేస్తున్నారు.
తిరుగుతున్నాడండి, తిరుగుతున్నాడండి.
ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారండి?
ఈ బట్టి ఎవరు వస్తాడంటే మళ్ళీ ఈయనే వస్తాడు, ఎవరు వస్తాడు అనుకుంటున్నారు కానీ
జగన్ గారు వస్తారు. మరి ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మేము అనుకోవడం ఈయనే అనుకుంటున్నాం.
జగన్ గారే.
అది చాలామంది కూడా ఈయనే అనుకుంటున్నారు.
ఓకే అండి.
వాళ్ళు కలిస్తే కలవచ్చు, కలిస్తే మనం ఎత్తేనే కదా అది కలిసింది.
అదే ఓకే తాతగారు. మన ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేను జగన్ గారికే చేస్తాను.
దేనికనండి?
ఆ?
దేనికని?
బాగా పెంచుతున్నారు మనల్ని.
పెన్షన్ అయ్యి బాగానే ఇస్తున్నాడు ప్రతి నెల.
ఆ.
ఈసారి కూడా జగన్ గారినే గెలిపించుకుంటారు.
ప- ప్రతి నెల కూడా ఇంటికి తెచ్చిస్తున్నారు డబ్బులు, బియ్యం ఇంటికి తెచ్చిపోతున్నారు. ఇంకా ఏం కోరిక ఆయనకి ఇస్తామంటాం?
పోయినసారి చంద్రబాబు గారి పరిపాలన బాగుంది, ఇప్పుడు జగన్ గారిది బాగుందా?
ఏ చంద్రబాబు ఎవరికి రూపాయి ఇచ్చాడు అని దెంగాడు. ఈనాటి పిల్లలు పుడితే డబ్బులు, బాలింతలు డబ్బులు ఇంత వేసుకొస్తున్నాడు జగన్ గారు. జగన్ గారికి అయిపోతే కూడి ఉంటుంది అసలు.
మరి ఇప్పుడు చంద్రబాబు గారు నన్ను గెలిపించండి, నేను ఇంకా మంచి చేస్తా అంటున్నారు కదా.
ఆ, చంద్రబాబు గెలిపించిన మంచి చేయడు. నీ చెల్లు దొంగ మాటలు.
చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా, గెలుస్తారు అనుకుంటున్నారా?
పవన్ కళ్యాణ్ చంద్రబాబు పోటీ చేసినా ఆయన అందులో దూరకపోతే పవన్ కళ్యాణ్ గెలిచింది. కానీ చంద్రబాబులో దూరం అంటే ఇది కూడా పోద్ది.
ఉమ్. అయితే ఈసారి జగన్ గారినే గెలిపించుకుంటారు.
జగన్ గారిని గెలిపించింది.
ఓకే తాతయ్య గారు. మన ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
జగన్ గారే మాకు కావాలి.
దేనికనండి?
అన్ని రకాల విధానాలలోనూ మాకు బాగా మేలు చేస్తున్నాడు.
ఉమ్.
పింఛను ఇస్తున్నాడు, ఇంకో దానికని ఇంకో దానికని మాకేం చెడ్డ మాత్రం లేదు ఆయన వల్ల.
ఉమ్.
మరి ఆయనకే అయిపోతే ఎవరికి వేస్తాం బాబా?
మరి ఈ పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదండి.
మరి అంటారు. మరి ఇప్పుడు నువ్వు పెడుతున్నావు వంద రకాలుగా అంటాను నేను.
ఉమ్.
అమ్మెట్టదో అడుగు తెంగనివ్వదు, అంతేనా?
అవును.
అది
మరి ఇప్పుడు చంద్రబాబు గారు జగన్ గారు ఇవన్నీ ఇవ్వటం వల్ల ఆంధ్రప్రదేశ్ అంతా అప్పుల్లో మునిగిపోయిందని చంద్రబాబు గారు అంటున్నారు కదండి.
పోనీ ఆయన వస్తాడు, ఆయన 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 లేకుండా చేస్తాడు అప్పు. ఆయన చేస్తాడు పోనీ చెప్పు. ఎవరు వచ్చినా సరే చేయవలసిందే అప్పు, అంతేనా?
అవును. ఉమ్.
పోనీ ఈయన మానేస్తాం, ఆయనకి వేస్తాం, ఆయన అప్పు చేయకోకుండా వేస్తాడా?
ఉమ్.
మొత్తం ఈ జగన్ గారు మొత్తం అప్పులు చేసేసి వెళ్ళిపోయా, అప్పులు తీరుతున్నాను అంటాడు ఇప్పుడు, అంతేనా?
ఉమ్. అవును.
అది
మరి ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదండి, గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
మా నిదానం మాకుంది బాబా, భగవంతుడి విధానం. ఆయన చల్లగా రావాలని కోరుకుంటున్నాం మేము. అది
ఉమ్. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
ఆయన స్థలా వెంకట్రావు గారు
ఆయన గారు మంచిగా చేస్తున్నారా?
చేస్తున్నాడు బాబా. ఈ మధ్యన మంచిగా ఇస్తున్నారు, అన్నీ ఇల్లు గట్రా కట్టుకుంటున్నారు, బాగుంది.
ఉమ్. మరి ఇళ్ల స్థలాలు చాలా మందికి రావట్లేదు అంటున్నారు కదండి.
మరి వత్తలేదు, మరి వచ్చిన వాళ్ళకి అందరికీ ఊరందరికీ ఇవ్వలేడుగా.
ఉమ్.
ఏమో ఇది వేసిన పుణ్యమంటే మళ్ళీ వచ్చాడు అనుకో, ఆ ఉన్న వాళ్ళకి ఆ టైంలో ఇస్తాడు.
ఉమ్.
అది
ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
వాలంటీర్లు చాలా బాగా చేస్తున్నారు బాబా.
చాలా బాగా చేస్తున్నారు. ఇంటింటికి తిరిగి ప్రతి నెల పెన్షన్ ఇవ్వటం కానీ.
ప్రతి నెల పెన్షన్ సర్వే చేస్తున్నారు, వీక్ మళ్ళీని అవి రాసుకుని వెళ్తున్నారు, మంచిగా చేస్తున్నారు బాబా.
ఉమ్. ఆ. లంచాలు ఏమైనా తీసుకుంటున్నారండి?
అసలు అర్ధ రూపాయి తీసుకుంటలే,
అంత కూడా తీసుకోవట్లేదు. ఈసారి అయితే జగన్ గారినే గెలిపించుకుంటారు.
అనుమానం లేకుండా గెలిపిస్తాం.
పోయినసారి చంద్రబాబు గారి పరిపాలన బాగుందా, ఇప్పుడు జగన్ గారి పరిపాలన బాగుందండి?
జగన్ గారిదే బాగుంది మాకు.
జగన్ గారిదే బాగుంది. ఈసారి ఖచ్చితంగా జగన్ గారు వస్తారు. ఓకే అండి, thank.
మాకు జగన్ గారే కావాలి,
మన మన ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకు జగన్ గారే కావాలి.
దేనికనండి?
దేనికైనా సరే, ఏ పార్టీకైనా సరే మాకు జగన్ గారే కావాలి.
సంక్షేమ పథకాలు ఇవన్నీ అందుతున్నాయండి?
అసలు మొత్తం అన్నీ అందుతున్నాయి మాకు.
ఏం పథకాలు అందినాయండి?
అమ్మఒడి ఉంది, రైతు భరోసా ఉంది, నలభై సంవత్సరాలు డబ్బులు వస్తున్నాయి మాకు.
ఆ,
ఇంకేం కావాలని బియ్యం ఇస్తున్నాడు మాకు, ఇంకేం కావాలి అన్నీ చాలు అయ్యి.
ఆ. మరి ఈ పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదా.
చంద్రబాబు అలాగే చెప్తారు, మాకు జగన్ గారే కావాలి.
ఆ. ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదండి, గెలుస్తారు అనుకుంటున్నారా?
వీళ్ళిద్దరు కలిసి వచ్చినా జగన్ గారిని ఓడించలేరు, అందులో అనుమానం లేదు.
ఆ. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు ఈసారి మేము గెలిస్తే వైసీపీ వాళ్ళని రోడ్డు మీద కొడతాం అంటున్నారు కదా.
గెల గెలడ ఒక సీటు కూడా రాదు పవన్ కళ్యాణ్ గారికి, రాదు.
ఒక్క సీటు కూడా రాదు. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
మాకు తల వెంకట్రావు పర్లే బాగా చేస్తున్నాడు,
ఆయన గారు మంచి చేస్తున్నారా? ఉమ్, అంటే ఇళ్ల స్థలాలు ఎవరికి రావట్లేదని అంటున్నారు కదా.
వస్తున్నాయి, అందరికి ఇచ్చారు.
ఆ.
మాలోడికి మట్టుకు ఇవ్వలేదు, అది నిజం.
అయితే ఈసారి ఖచ్చితంగా జగన్ గారినే గెలిపించుకుంటారు మీరు.
ఆ, మాకు జగన్ గారే కావాలి, అందులో అనుమానం లేదు.
ఉమ్.
అమ్మా
మన ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకు జగన్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
దేనికనండి?
దేనికైనా ఇప్పుడు నాకు పెన్షన్ ఇస్తున్నాడు.
ఆ,
నలభై సంవత్సరాల వాళ్ళకేమో పద్దెనిమిది వేలు, మా వర్ణానికి కాపులకి పదిహేను వేలు.
ఆ, ఆ, ఉమ్,
మరి అమ్మవాడి అమ్మ రైతు భరోసా రైతులకి వేస్తున్నారులే, మాకేమీ లేదనుకో.
ఆ,
రైతు భరోసా రైతులకి, కాకపోతే ఇళ్ళ స్థలాలు మాకు ఇవ్వలేదు.
ఉమ్. ఎందుకనండి?
ఎందుకంటే మరి నాయకులు మరి అలా ఇవ్వలేదు, మరి మేమేం దెబ్బలాడినా ఇవ్వలేదు.
ఉమ్,
అవి మీకు వచ్చిన స్థలాలు కోర్టులో ఉన్నాయి, ఆ కోర్టులో విడుదల చేస్తాడు జగము, అప్పుడు ఇస్తాము అన్నారు.
ఉమ్.
మరి ఇంకా ఏంటమ్మా
ఎన్ని సంవత్సరాలు అయిందండి చెప్పి?
ఏంటి
అదే ఇళ్ల స్థలాలు ఇవన్నీ ఇస్తామని చెప్పి.
మొన్న ఇచ్చారు ఇల్లు, ఇల్లు అయ్యా కడుతున్నారు అక్కడ చూడు వెళ్ళి, అక్కడికి వెళ్ళి కట్టుకుంటున్నారు ఇచ్చిన వాళ్ళు.
ఉమ్, ఉమ్,
మాలోళ్ళకి పేరు చెప్తే ఒక్క మా ఇంట్లో మూడు కుటుంబాలు నాలుగు కుటుంబాలు అందులోని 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 ఇరు ఇరుగుతున్నాం.
ఉమ్, ఉమ్. ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
ఏ మళ్ళీ వాలంటరీ పర్లేదమ్మా, బాగా
బాగానే చేస్తున్నారా? ప్రతి నెల ఇంటింటికి తిరిగి పెన్షన్లు ఇవ్వటం కానీ?
నిద్ర లేక తీసి ఇస్తున్నాడు బామ్మ. ఆ వాలంటీర్లో ఏమీ లేదు అమ్మ. మనం బిడ్డలు దాన్ని మనం అబద్ధం ఆడకూడదు.
మరి లంచాలు ఏమైనా తీసుకుంటున్నారా?
ఆవిడ వారంటీలా
ఆ, ఏం తీసుకోవట్లేదుగా.
లేదు, ఒక్క రూపాయి ఇస్తలేదు, మత్సరాలుగా తెచ్చి ఇస్తున్నారు.
మరి మరి ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదండి, గెలు ఆ,
కలిసిపోని దేవుడు ఎవడైతే ముందుకెడతాడో, ఎవరికి రాసి రాసి పెట్టుందో ఏలాలని ఈ దేశాలు వాళ్ళు వెళ్తారు అంతవరకే, అంతే కదమ్మా.
ఆ,
ఆయన ఈయన కలిస్తే ఏం చేస్తాడో, ఈయన ఒక్కడుంటే ఏం చేయలేడు, అవునా కదా?
ఆ.
అది
పోయినసారి చంద్రబాబు గారి పరిపాలన బాగుందా, ఇప్పుడు జగన్ గారి పరిపాలన బాగుందా బామ్మ గారు?
చంద్రబాబు ఏమిచ్చాడు?
ఆ, ఏమీ లే.
ఏమేమిలే. జగన్ వచ్చిన కానీ ఇవన్నీ.
ఉమ్. పథకాలు అప్పుడు ఏం అందలేదా?
మీరే మీరు ఆ పార్టీ అయినా పర్లేదు, ఈ పార్టీ అయినా పర్లేదు, నిజమైన మాటలు నేను చెప్పాను. అది అది.
ఓకే బామ్మ గారు, thank.